హలో గైస్, నా పేరు సందీప్, మీరు చూస్తున్నారు SanDeep360Tech. ఈరోజు వీడియోలో మనం ఒక theme గురించి అయితే చూడబోతున్నాము. సో ఈ theme అనేది మనకి రెండు విధాలుగా యూజ్ అవుతుందన్నమాట. ఒకటి వాల్ పేపర్స్, ఫ్రెండ్స్కి కానీ లేకపోతే ఫ్యామిలీస్ కానీ ఏమన్నా పండుగలు వచ్చినా వాటి గురించి విషెస్ పెట్టడం ఇవన్నీ కూడా. సో వాల్ పేపర్స్ పరంగా మనకు ఒక theme అనేది అవైలబుల్ ఉంది. అట్ the same time ఈ థీమ్ని మనం ఇంకో విధంగా అంటే రింగ్ టోన్స్, సో మనం ఏమన్నా రింగ్ టోన్స్ క్రియేట్ చేసి ఆ రింగ్ టోన్స్ని కూడా ఒక వెబ్సైట్లో పెట్టి మనం పాపులారిటీ అయితే పెంచుకోవచ్చు. దీని ద్వారా మనకి google adsense approval కూడా వస్తుందన్నమాట. సో ఆ theme ఏంటి, దాన్ని మనం తక్కువ బడ్జెట్లో ఏ విధంగా పొందాలి ఏంటనేది ఈరోజు వీడియోలో మీకు క్లియర్గా చూపించబోతున్నాను. సో మీరు ఇక్కడ చూసినట్టయితే ఆ theme అనేది mopcup.net/ringtones అనే వాళ్ళైతే ప్రొవైడ్ చేస్తున్నారనమాట. సో ఈ డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను. సో ఇక్కడ మనం చూస్తే ఆ theme సంబంధించిన ట్రెండింగ్ రింగ్ టోన్స్ ఏవైతే ఉన్నాయో, అంటే మనం ఏ రింగ్ టోన్స్ అయినా సరే మనం దీంట్లో అప్లోడ్ చేసుకొని దానికి సంబంధించిన ట్యాగ్స్ అనేవి కూడా కింద మనం మెన్షన్ చేయొచ్చు. లైక్ అది ఫన్కి సంబంధించిందా లేకపోతే ఎటువంటి మూడ్కి సంబంధించిందా అనేది కూడా మనం పర్టికులర్గా మెన్షన్ చేసి ఇలాగ డౌన్లోడ్ ఆప్షన్ అయితే ఇవ్వచ్చు. సో వ్యూవర్ ఎవరైతే ఉంటారో పర్టికులర్గా ఆ డౌన్లోడ్ ఆప్షన్ మీద క్లిక్ చేయగానే ఆ రింగ్ టోన్ అనేది డౌన్లోడ్ అవ్వడం జరుగుతుంది. వాళ్ళు దాన్ని సెట్ చేసుకుని వాళ్ళ మొబైల్లో యూస్ చేసుకుంటారు. సో ఈ విధంగా మనం రింగ్ టోన్స్ బేస్డ్గా ఒక వెబ్సైట్ని బిల్డ్ చేయాలనుకుంటే ఈ theme అనేది మీకు పర్ఫెక్ట్గా వర్క్ అవుతుంది. సో ఇది మనకి చాలా సింపుల్గా ఉంటుంది. సో మనకి mobile responsive, tab and system responsive కూడా క్లియర్గా ఉంటుందన్నమాట. నెక్స్ట్ మనం చూసుకుంటే ఇదే థీమ్ని మనం వాల్ పేపర్స్ కింద కూడా యూస్ చేసుకోవచ్చు. మీరు ఇక్కడ చూడొచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ ట్రెండింగ్ వాల్ papers అని కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీరు ఏమైనా వాల్ పేపర్స్ క్రియేట్ చేసినా కానీ ఆ పర్టికులర్ వాల్ పేపర్స్ కూడా దీంట్లో యాడ్ చేసుకుంటూ దీని ద్వారా కూడా మీకు google adsense approval వస్తుంది. బట్ మీరు దీంట్లో యూస్ చేసే ఇమేజ్ అవన్నీ కూడా మీరు క్రియేట్ చేసిన ఉండాలి. వేరే గూగుల్ నుంచి వాటిలోంచి తీసుకొచ్చి పెట్టినట్టయితే మీకు అప్రూవల్ రావడానికి ఛాన్సెస్ అయితే చాలా తక్కువగా ఉంటాయి. సో ఇటువంటి వెబ్సైట్స్ మనం కొత్తగా ట్రై చేయాలి అని అనుకుంటే కనుక ఈ theme మీకు బాగా అంటే బాగా యూజ్ అవుతుంది. If in case ఎవరైనా రింగ్ టోన్స్ మీద వాల్ పేపర్స్ మీద వెబ్సైట్ని బిల్డ్ చేయాలనుకుంటే ఈ theme మీకు బాగా సెట్ అవుతుంది. ఇది మనకి బడ్జెట్లో కేవలం 799 రూపాయలకి రావడం జరుగుతుంది. అది కూడా లైఫ్ టైం యాక్సెస్ తోటి విత్ లైసెన్స్ కీ. సో నేను చెప్పేది GPL theme కాదు, ఇది లైసెన్స్ కీ తోటి రావడం జరుగుతుంది, 799 రూపాయలు. If in case మీకు ఈ theme నచ్చి మీరు దీన్ని ట్రై చేయాలి అని అనుకుంటే కనుక నేను మీకు డిస్క్రిప్షన్లో ఒక వాట్సాప్ నెంబర్ ఇస్తాను. ఆ వాట్సాప్ నెంబర్కి మీరు మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 6 లోపు మీరు మెసేజ్ చేయండి. వాళ్ళు రెస్పాండ్ అవుతారు. రెస్పాండ్ అయ్యి మీకు ఒకవేళ theme కావాలి అనుకుంటే మీరు అమౌంట్ సెండ్ చేసినట్టయితే వాళ్ళు మీకు theme ఇవ్వడం జరుగుతుంది. ఇది ఎటువంటి ప్రమోషనల్ వీడియో అయితే కాదు, జస్ట్ ఇన్ఫర్మేషన్ బేస్డ్గా ఉండాలి. అట్ the same time బడ్జెట్లో అందరికీ ప్రీమియం థీమ్స్ అనేవి అవైలబుల్ ఉండాలి కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నాను. సో చూసారు కదా, ఒకవేళ మీరు ఇటువంటి ఐడియా ఏమన్నా ఉండి దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి అనుకుంటే వర్డ్ ప్రెస్లో this is the best theme అని చెప్పొచ్చు. ఇలాంటి మరిన్ని interesting and theme related videos కోసం SanDeep360Tech ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇంకా ఏదైనా థీమ్స్ అండ్ ప్లగిన్స్ గురించి డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసిన వాళ్ళకే నేను as soon as possible reply ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా దానికి సంబంధించిన వీడియోస్ కూడా చేస్తూ ఉంటాను. Thank you for watching.